తిరుపతి జిల్లా కోట మండలం గూడలి దక్షిణం పొలం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, హైమావతమ్మ, లావణ్య, మధు, కిరణ్ రెడ్డిల ఆర్థిక సహకారంతో కార్యక్రమం నిర్వహించారు. తిరుపతి జిల్లా అర్చక సలహా మండలి సభ్యులు దివి అనంతాచార్యులు శ్రీ వైఖానస ఆగమోక్తంగా శ్రీ సీతారాముల శాంతి కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. అరసి నరేష్ శర్మ, కోన సాయిబాబు, నాగేంద్ర స్వాములు పూజాధికారులు నిర్వహించారు. లేబూరు సాయి బృందం నాదస్వర కచేరీ, పూనమల్లి సునీల్ కుమార్ అన్నమాచార్య కీర్తన భక్తులను అలరించాయి. ఈ కార్యక్రమంలో మండి వెంకటరామరెడ్డి, శివరామమ్మ, చెన్నూరు కోటేశ్వరి, వీర రాఘవరెడ్డి, లక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
యద్లోకం విశ్వసభ్యం మృగామిత్యశాంతేన ఇదం మే నాతిరోహతి ఏషా రాజస్య మహిమా అదోజాంగచ్చ పురుషః పాదోశ్చ విశ్వాభూతాని త్రిపాదశ్యామృతం తస్మా విశ్వం విరాజాదధా.
కర్మణ భగవత అను
శ్రీనయాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే దయామాసగుం.
భగవతో వీర్యేణ భగవతః తేజసా భగవతః కర్మణ.
సరి జలదిశాయి జలది కాళి జీవరక్ష మాకు అంగరక్ష మాకు జీవరక్ష. మమతనిధి రామవు నీవైతేను చామన వర్ణవతడు ప్రేమపు మీ ఇద్దరికి పేరు ఫలమొకటే వామనుడందురతని.
కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరు కల
కళ్యాణంలోనే ప్లాస్టిక్ ను నివారించి ఇటువంటి గుడ్డ వస్త్రాలు వాడమని వారు ఇచ్చారు.
కొలిచిన వారల కొంగుపైది, నలిగిన వారికి వనమాలి, కలచిన వారల కొంగు.
మీరు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఈ సంచి తీసుకుని వెళ్తారని. జై శ్రీరామ్.
శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం.
తిరుపతి జిల్లా కోట మండలంలోని గూడలి గ్రామం దక్షిణ పొలంలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు శ్రీయుతులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, శ్రీమతి హైమావతమ్మ దంపతులు, వారి కుమార్తె కుమారులు లావణ్య మధుకరణ్ రెడ్డిలు, వారి కుటుంబ సభ్యులు లోకేష్ కుమార్ రెడ్డి, మాలతి, సుచరిత్ రెడ్డిల ఆర్థిక సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం.
ఇదే సందర్భంగా చిరంజీవి లేబూరు సాయి బృందం చేత నాదస్వర కచేరీ, అలానే పూనమల్లి సునీల్ కుమార్ వారి బృందం చేత అన్నమాచార్య కీర్తనలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గ్రామస్తులందరి సహాయ సహకారాలతో, అలానే ప్రవాస భారతీయుల ఆర్థిక సౌజన్యంతో ఆర్థికంగా వెనుకబడిన దేవాలయాల్లో మాసం మాసం శ్రీవారి కళ్యాణం అనే కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ జరపడం జరుగుతుంది.